Praise the lord. సర్వాంగ సుందరుడు, సర్వంతర్యామి అయిన యేసుక్రీస్తు ప్రభుల వారికి ఘనత, మహిమ, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. మీకు నా హృదయపూర్వక వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట మత్తయి సువర్తమానం 11వ అధ్యాయం 29వ వాక్య భాగము. మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. పరలోకపురమునకు పయనిస్తూ ఉన్న ఆత్మీయ ప్రయాణికులారా, మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. మనము పరదేశులము, యాత్రికులము. ఈ విశ్వాసపు యాత్రలో మనం నేర్చుకొనవలసిన సంగతులు చాలా ఉన్నవి. వాటిని నేర్పించుటకు మన యేసునాథుడు సిద్ధముగా ఉన్నాడు. లోక సంబంధులు లోక సంబంధమైన విషయాలు నేర్పిస్తూ ఉంటారు. మన యేసయ్య పరలోకపు సంగతులను, భక్తికి జీవనానికి కావలసిన అవసరమైన ప్రతి విషయములను ఆయన నేర్పించ సమర్థుడై ఉన్నాడు. ఆయన యొద్ద నేర్చుకొనుటకు ముందుగా మన మీద ఉంచబడిన పాపపు కాడి, లోకపు కాడి, మనుషుల కాడి, అపవాది కాడిని దించి తొలగించి యేసయ్య కాడిని ఎత్తుకొనవలెను. ఆయన కాడి సులువుగాను ఆయన భారము తేలికగాను ఉండును. మన యేసునాథుడు సమస్తమును నేర్చుకొని ఉన్నాడు గనుక మనకు నేర్పించుటకు ఆయన సరిపోయిన దేవుడై ఉన్నాడు. యేసును వెంబడించుచున్న శిష్యులు అలనాడు ప్రార్థన నేర్పించమని అడిగిరి. అవును ప్రియులారా, మనము కూడా యేసులాంటి ప్రార్థన నేర్చుకునేదము. యేసయ్య ప్రార్థన పెందలకడని లేచి ఇంకను చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను. మోకరించి ప్రార్థించెను, ఉపవాసించి ప్రార్థించెను, రాత్రంతయు ప్రార్థించెను. ప్రతి అద్భుతమునకు ముందు ప్రార్థించెను, ఒంటరిగా ప్రార్థించెను, మహారోధనముతోనూ దుఃఖముతోనూ వేదనతోనూ ప్రార్థించెను, కన్నీళ్లతో ప్రార్థించెను, క్షమించి ప్రార్థించెను. ఇట్టి ప్రార్థన అనుభవములన్నీ యేసయ్య యొద్ద నేర్చుకొనెదము. యేసయ్య తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. అటువలనే మనము కూడా విధేయత ఎలా కలిగి ఉండాలో యేసయ్య దగ్గర నేర్చుకొనెదము. యేసయ్య మరణము పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపెను. ప్రతి విషయములో తండ్రికి విధేయతను చూపి తండ్రికి ఇష్టునిగా జీవించెను. అలాగే మనము కూడా ఆయన కాడిని ఎత్తుకొని యేసు లాంటి విధేయతను నేర్చుకునేదము.
పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పెదను అని సెలవిచ్చుచున్నాడు. యేసయ్య కూడా భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరించబడెను. మనము దేవుని అందలి భయము, దేవుని అందలి భక్తి ఎలాగూ కలిగి జీవించాలో యేసయ్య జీవితమే మనకు నేర్పిస్తుంది. యేసు యొద్ద మాత్రమే భయభక్తులు కలిగిన జీవితం నేర్చుకునేదము. ప్రపంచములో సమస్తమును నేర్పించగలిగిన ఏకైక గురువు, బోధకుడు మన యేసయ్యే గనుక ఆలస్యము చేయక యేసయ్య పాద సన్నిధిలో చేరి పరిపూర్ణులము అగు వరకు నేర్చుకుంటూ రాకడ కొరకు సిద్ధపడెదము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. అవును తండ్రి, మేము మీ కాడిని ఎత్తుకొని మీ యొద్ద నేర్చుకోవడానికి మాకు కృప దయచేయమని కోరుతున్నాం. ఇదిగో మీ పాద సన్నిధికి మేము చేరి ఉన్నాము ప్రభువా, మీరు మాకు నేర్పించమని కోరుతూ ఉన్నాం. అలనాడు శిష్యులకే ప్రార్థన నేర్పించినట్లుగా, అలాగే విధేయత ఎలా కలిగి ఉండాలో నేర్పించబడినట్లుగా, భయభక్తులు కలిగిన జీవితం ఎలా జీవించాలో నేర్పించబడినట్లుగా మీ యొద్దకు మేము వచ్చి ఉన్నాం, మీ కాడిని ఎత్తుకొని ఉన్నాం. మాకు నేర్పించండి. ఆ విధంగా మేము నడిపించబడ్డానికి, పరలోకపురమునకు చేర్చబడ్డానికి, మీ వల్లే మా జీవితం మార్చబడ్డానికి కృప అనుగ్రహించి మీ రాకడకు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ యేసయ్య పాదముల యొద్ద సమస్తమును నేర్చుకొందురుగాక. God bless you.